హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది చాలా గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఎందుకంటే రాష్ట్రంలో త్వరలోనే యాభై వేల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ జరగబోతుంది. దీనికి సంబంధించి ఏ ఏ డిపార్ట్మెంట్లో ఏ ఏ వేకెన్సీస్ ఉన్నాయి, ఏ వేకెన్సీస్ ఫిల్ చేస్తారు, అన్ని వివరాలు తెలుసుకుందాం. సో ఇప్పుడైతే నేను మీకు ఒక వీడియో క్లిప్ అనేది ప్లే చేశాను. అది చూసిన తర్వాత వేకెన్సీస్ అనేవి ఎక్కడున్నాయి, ఎన్నెన్ని వేకెన్సీస్ మనకి రిలీజ్ అయ్యే అవకాశం ఉంది, అన్నీ కూడా మీకు తెలియచేయడం అనేది జరుగుతుంది.
ఉపాధ్యాయ, పోలీసులతో పాటు రాష్ట్రంలో ఖాళీగా ఉన్న పోస్టులన్నింటినీ భర్తీ చేసేందుకు త్వరలోనే నోటిఫికేషన్లు విడుదల చేయనున్నట్టు ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టుల వివరాలు సేకరించాల్సిందిగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సోమేష్ కుమార్ను సీఎం ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ శాఖల్లో దాదాపు యాభై వేల వరకు ఖాళీలున్నట్టు ప్రాథమిక సమాచారం. వాటన్నిటినీ భర్తీ చేయాలని వేల సంఖ్యలో ఉపాధ్యాయులు, పోలీసుల నియామకాలు జరగాల్సి ఉండగా ఈ రెండు విభాగాలతో పాటు రాష్ట్రంలోని ఇతర శాఖల్లో ఉన్న ఖాళీల వివరాలు వెంటనే సేకరించాలని ముఖ్యమంత్రి సీఎస్ను ఆదేశించారు. ఇంకా ఏ ఏ శాఖల్లో ఎంతమంది ఉద్యోగుల అవసరం ఉందో లెక్క తేల్చాలన్నారు. అలా లెక్క తేలిన తర్వాత వాటిని భర్తీ చేయడం కోసం వెంటనే నోటిఫికేషన్లు విడుదల చేయాలని సీఎం అధికారులను ఆదేశించారు.
ఫ్రెండ్స్, ఇది మనకి తెలంగాణ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి అఫీషియల్ అప్డేటు. తెలంగాణలో నిరుద్యోగులకు శుభవార్త. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయాలని సీఎం కేసీఆర్ నిర్ణయించారు. త్వరలో ఆయా ఉద్యోగాలకు నోటిఫికేషన్లు విడుదల చేయాలని సి చీఫ్ సెక్రటరీను సీఎం ఆదేశించారు. పోలీసు, ఉపాధ్యాయ పోస్టులతో పాటు అన్ని శాఖల్లో ఉన్న ఖాళీల వివరాలను సేకరించాలని సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు యాభై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నట్లు ప్రాథమికంగా సమాచారం ఉంది. ఏ శాఖలో ఎంతమంది అవసరమో లెక్క తేల్చాక దానికి అనుగుణంగా నోటిఫికేషన్లు విడుదల చేసి భర్తీ చేయాలని కేసీఆర్ సూచించారు. సీఎం ఆదేశాల నే నేపథ్యంలో త్వరలోనే ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు విడుదలయ్యే అవకాశం ఉంది అని మనకి ఈ న్యూస్ క్లిప్పింగ్లో ఇవ్వడం అనేది జరిగింది. అయితే మనకి తెలంగాణ రాష్ట్రంలో ఏ నోటిఫికేషన్స్ తప్పనిసరిగా రిలీజ్ అవుతాయి అనేది నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. మెయిన్గా మనకి పోలీస్ జాబ్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో పోలీస్ కానిస్టేబుల్ మరియు ఎస్ఐ, అలాగే warders, deputy warders and jailers సంబంధించిన నోటిఫికేషన్స్ ఏవైతే ఉంటాయో అవి తప్పనిసరిగా మనకి ఫస్ట్ పోలీస్ సంబంధించిన నోటిఫికేషను, అలాగే టీచర్స్ ఉపాధ్యాయ పోస్టులు ఏవైతే ఉన్నాయో టీచర్కి సంబంధించిన వేకెన్సీస్, ఈ రెండు నోటిఫికేషన్లు తప్పనిసరిగా రిలీజ్ అవుతాయి. మనకి పోలీస్ ఉద్యోగాలు అరౌండ్ పదివేల నుంచి పన్నెండు వేల వరకు అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది. టీచర్ వేకెన్సీస్ మనకి పదివేల నుంచి పదహైదు వేల మధ్యలో రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, సో ఇవి కాకుండా ఇంకా ఏ నోటిఫికేషన్స్ తప్పనిసరిగా రిలీజ్ అయ్యే అవకాశం ఉంది అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఫస్ట్ మనకి Telangana state road transport corporation నుంచి G O M S number one seventy one అయితే ఆర్థిక శాఖ నుంచి రిలీజ్ చేశారు. అంటే ఆర్థిక శాఖ నుంచి అనుమతి పొందినా కూడా ఈ నోటిఫికేషన్ అనేది కొన్ని కారణాల వల్ల రిలీజ్ అనేది అవ్వలేదు. సో కాబట్టి మనకి ఈ తెలంగాణ ఆర్టీసీలో ఖాళీగా ఉన్నటువంటి రెండు వందల డెబ్బై తొమ్మిది వేకెన్సీస్కి అయితే నోటిఫికేషన్ అనేది తప్పనిసరిగా వచ్చే అవకాశం అయితే ఉంది. వేకెన్సీస్ అయితే మారచ్చేమో కానీ తప్పనిసరిగా Telangana road transport corporation T S R T C నుంచి అయితే నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ జూనియర్ కాలేజెస్ మరియు ఏవైతే డిగ్రీ కాలేజెస్ ఉన్నాయో వాటిలో జూనియర్ లెక్చరర్ వేకెన్సీస్ అనేవి ఏడు వందల వరకు వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఆ ఏడు వందల వేకెన్సీస్ సంబంధించి కూడా మనకి నోటిఫికేషన్ అనేది తప్పనిసరిగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించి అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి సంబంధించి ఎనిమిది వందల యాభై ఒక్క వేకెన్సీస్ ఉన్నాయని మనకి లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఈ న్యూస్ అనేది మనకి సంవత్సరంలో ఐదారు సార్లు న్యూస్ పేపర్లు అయితే వస్తూ ఉండేది. సో తప్పనిసరిగా మనకి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలాసార్లు న్యూస్ పేపర్లు అయితే త్వరలో ఈ ఏఈఓ వేకెన్సీస్ని ఫిల్ చేస్తారు, ఎనిమిది వందల యాభై ఒక్క వేకెన్సీస్ అయితే ఉన్నాయని మనకి న్యూస్ పేపర్లో వేస్తూనే ఉన్నారు. కాబట్టి మనకి ఎనిమిది వందల యాభై ఒకటి ఏఈఓ వేకెన్సీస్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే త్వరలో రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ వన్ వచ్చి మనకి గ్రూప్స్ నోటిఫికేషన్స్. సో రీసెంట్గా ఒక త్రీ మంత్స్ బ్యాక్ మనకి ఎవరైతే టీఎస్పీఎస్సీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయన ఏం చెప్పారంటే ప్రజెంట్ తెలంగాణలో group one two three four vacancies సంబంధించి ఇన్ని వేకెన్సీస్ ఉన్నాయని తెలియజేయడం జరిగింది. గ్రూప్ వన్లో నూట నలభై రెండు వేకెన్సీస్ ఉన్నాయని, గ్రూప్ టూలో మూడు వందల వేకెన్సీస్, గ్రూప్ త్రీలో పదహైదు వందలు అండ్ గ్రూప్ ఫోర్కి సంబంధించి ఏడు వందల యాభై వేకెన్సీస్ ఉన్నాయని ఆయన తెలియజేశారు. సో వీటికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మనకి రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మనకి తెలంగాణ పోలీస్ కానిస్టేబుల్, నేను మీకు ఆల్రెడీ చెప్పాను. సో తెలంగాణ పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి ఇంతకుముందు అయితే న్యూస్ పేపర్లో ఏడు వేల ఐదు వందల వేకెన్సీస్ ఉన్నాయనేది చెప్పడం జరిగింది. అది కూడా మనకి ఒక వన్ ఇయర్ బ్యాక్ అనేది చెప్పారు. సో ఇప్పుడు వేకెన్సీస్ అనేవి పెరిగి ఉంటాయి కాబట్టి పదివేల నుంచి పదహైదు వేల మధ్యలో వేకెన్సీస్కి అయితే police constable and S I జాబ్స్కి నోటిఫికేషన్ రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇందులో సబ్ ఇన్స్పెక్టర్ వేకెన్సీస్ ఏడు వందల వరకు అనేవి ఉంటాయి. ఇక టీఎస్పీఎస్సీ అసిస్టెంట్ ఇంజనీర్ వేకెన్సీస్ అయితే అరౌండ్ వెయ్యి వరకు ఉన్నాయి. చాలా వేకెన్సీస్ ఉన్నాయని మనకి న్యూస్ పేపర్లో వేశారు. సో కాబట్టి తెలంగాణ మున్సిపాలిటీస్ ఇతర శాఖలు ఏవైతే ఉన్నాయో ఆ శాఖల్లో మనకి వెయ్యి వేకెన్సీస్ని ఫిల్ చేసే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ టీచర్ రిక్రూట్మెంట్ చెప్పాను, దీనికి కూడా పదివేల నుంచి పదహైదు వేల మధ్యలో వేకెన్సీ సంబంధించిన నోటిఫికేషన్ అనేది తెలంగాణలో త్వరలో అనేది రిలీజ్ కాబోతుంది. ఇక నెక్స్ట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ విషయానికి వస్తే ఎక్కువగా న్యూస్ పేపర్లో సర్క్యులేట్ అవుతున్నది వచ్చి డిప్యూటీ సర్వేయర్ నోటిఫికేషన్ మూడు వందల యాభై వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఇక కంప్యూటర్ ఆపరేటర్లు నూట యాభై వరకు వేకెన్సీస్ అనేది రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నట్లు మనకి తెలియజేయడం అనేది జరిగింది. ఇక రీసెంట్గా మనకి మున్సిపల్ డిపార్ట్మెంట్లో మూడు వేల వరకు వేకెన్సీస్ త్వరలో ఫిల్ చేస్తామని మనకైతే చెప్పడం జరిగింది టీఎస్పీఎస్సీ ద్వారా. సో దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది ఇప్పుడు విడుదలయ్యే అవకాశం అయితే తప్పనిసరిగా ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వేకెన్సీస్ని నోటిఫై చేసి రిలీజ్ చేయండి నోటిఫికేషన్ అని తెలియజేశారు కాబట్టి తప్పనిసరిగా మన మనకి మున్సిపల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇందులో మూడు వేల వరకు జూనియర్ అసిస్టెంట్లు, బిల్ కలెక్టర్లు, అకౌంటెంట్లు, ఇంజనీర్లు, లైన్మెన్లు, గ్యాంగ్మెన్లు ఇలా ప్రతి ఒక్కటి కూడా ఏవైతే మనకి మున్సిపాలిటీలో ఉన్నటువంటి జాబ్స్ ఏవైతే ఉన్నాయో ఖాళీగా ఉన్నటువంటి అన్నీ కూడా మనకి ఫిల్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో మొత్తం మూడు వేల వరకు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఇది మనకి ఇప్పటి వరకు నోటిఫై చేసినటువంటి వేకెన్సీస్ అండ్ తప్పనిసరిగా ఏ నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతాయి అనేది నేను మీకు ఈ వీడియోలో తెలియజేశాను. సో ఇక పైన దీనికి సంబంధించిన ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా నేను మీకు తప్పనిసరిగా తెలియజేస్తాను. అప్పుడు మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ పొందడానికి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. Thank you. Have a nice day.